గురువుగారు నమస్తే, మీ vishwamoneybalaji master. మిత్రులారా, ముందుగా నా వీడియో చూస్తున్న అభిమానులకు, ప్రేక్షకులకు నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. గురువుగారు, మిర్రర్ వర్క్ ఎలా చేయాలి, అద్దం ముందు ఏ రకంగా చెప్పుకుంటే మా జీవితంలో మాకు తెలియని ఒక అద్భుతమైన శక్తి మాలో ఆ మేధావి ఆత్మశక్తితో ఎలా కనెక్ట్ అవ్వాలి, ఏ రకంగా ఏ పదాలు మేము చెప్పుకుంటే అద్దంలో మాకు మేము తెలుసుకుంటాం, మా లోపల ఉన్న భయం, ఈర్ష, అసూయ దేశాన్ని తరిమికొట్టి ఆత్మతో ఎలా కనెక్ట్ అవ్వాలి విశ్వశక్తితో అనేది నేను law of attraction money mind power అనే క్లాస్ చెప్తున్నాను. ఆ క్లాసులో జాయిన్ అయినప్పుడు మీకు అద్భుతంగా money mind power class and coach and specialist. Okay, కనుక కొన్ని సూచనగా ఈరోజు అద్భుతంగా కొన్ని రహస్యాలు, మిర్రర్ వర్క్ ఒక రహస్యాలు, ఆత్మ ఒక రహస్యాలు, ప్రాణశక్తి అంటే విశ్వశక్తి రహస్యాలు కొన్ని పవర్ఫుల్ కొన్ని పదాలు నీ ముందు ఉంచుతున్నాను ఈరోజు, వినండి. ముందు మీరు బ్రహ్మముహూర్తంలో లేచి వీలైతే స్నానం చేయండి. తర్వాత ఎట్లాగో నీకు 4 గంటలు లేస్తున్నారు చాలామంది మిత్రులు ఇప్పుడు. కానీ ఇన్ని రోజులు ఈ 24 గంటలు ఒక 2 గంటలు అద్భుతమైన గడి అని తెలియదు మనకు. ఇప్పుడు ఈ మీడియా, ఈ మొబైల్ ద్వారా, యూట్యూబ్ ఛానల్ ద్వారా, ఈ గూగుల్ ద్వారా, మనకు ఈ సోషల్ మీడియా ద్వారా అన్నీ తెలిసిపోతున్నాయి మిత్రమా. ఒకప్పుడు ఏదైనా చేయాలంటే ఆ లెటర్ రాసేది, ఎక్కడో దగ్గర పోయి చెప్పేది. ఈరోజు ఈ ఫోన్ అని, మొబైల్ అని పుణ్యము అన్నట్టు టీవీ ఛానళ్ళ ద్వారా అందరికీ అన్నీ తెలుసుకుంటున్నారు మిత్రులు. కనుక ముందుగా మీ మొబైల్కి కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్పండి. ఇంత గొప్ప గొప్ప అవకాశాలు మోసుకొని వస్తున్న నా మిత్రమా, నేస్తమా, నా బంగారు తల్లి, మొబైల్కి కృతజ్ఞతలు. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఉన్న అన్ని ప్రపంచాన్నే నీ చేతులు అంటే గుప్పట్లో పెట్టుకొని జేబులో పెట్టుకుంటున్నావు. మరి నువ్వు ఎంత గొప్పవాడి నేస్తమా మిత్రమా. ఇప్పుడు విను, ఇంత చిన్న మొబైల్లో ప్రపంచం మొత్తం కావాల్సిన అన్నీ నీ మొబైల్లో ఉంది అంటే ఆ మొబైల్లో క్రియేటివిటీ చేసి లోపల పెట్టావే, నువ్వు ఎంత గొప్పవాడివి. మరి ఇంత గొప్ప మైండ్ నీ పెట్టుకొని, ఇంత గొప్ప జీనియస్ మేధావి నువ్వు, సబ్ కాన్షియస్ అంటే నీ మైండ్ ఇంత ఆలోచన కలిగి ఉన్న నువ్వు మరి ఎందుకు అక్కడ ఉండిపోతున్నావు, ఎందుకు సాధించలేకపోతున్నావు, ఏం చేస్తున్నావు అనేది నీ లోపల ఉన్న మేధావి నిద్ర వ్యవస్థలో ఉన్న మిత్రుడితో ఎలా మాట్లాడాలి అనేది ఇప్పుడు నేను కొన్ని సూచనగా చెప్తాను. అద్దం ముందు వెళ్ళినాక ఏం చేయాలి? పొద్దున 4 గంటలు లేచిన తర్వాత అద్దం ముందుకెళ్ళి ముందు మిమ్మల్ని మీరు కింద నుంచి పైదాకా చూసి నవ్వండి, ఏడవకూడదు, నవ్వండి. <laughs> ఎస్, ఇలా గుండెను తడుముకుంటూ ఇలా చెప్పుకోండి, శబాష్ మిత్రమా, ఏం చేస్తున్నావు, ఏం చేయాలనుకుంటున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు? కానీ నాకు తెలియంది ఏంది అంటే మిత్రమా, నేను పరిగెత్తి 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 అలిసిపోయి సొలిసిపోయి నిలిచిపోయి ఈ దారి ఆ దారి అంటే గోదారికి వెళ్ళి చూస్తున్నాను. నువ్వే నా మిత్రుడవని, నువ్వే నా శ్రేయోభిలాషివని, నన్ను నడిపిస్తున్న ప్రాణశక్తి విశ్వశక్తి నువ్వేనని నేను గుర్తించలేకపోయాను. ఎస్, ఈ గురు విశ్వగురు అనంతమైన బాలాజీ విశ్వగురు వీడియోలు చూసి నా జీవితాన్ని నేను మార్చుకొని నాలో ఉన్న ప్రాణశక్తితో కనెక్ట్ అవ్వాలి, ఆత్మశక్తితో అనుకుంటున్నాను. ఒక్కసారి ఒక్కసారి వన్ ఛాన్స్ ప్లీజ్, ఒక్కసారి నాతో మాట్లాడు, నాకెళ్ళి చూడు మిత్రమా, బంగారు తల్లి తండ్రి, మిత్రమా, నేస్తమా, విశ్వ ఆత్మజ్యోతి స్వరూపమా, నాలో భగభగమని మండుతున్న ఆత్మజ్యోతి స్వరూపమా, ఒక్కసారి నాతో మాట్లాడు, నాతో మాట్లాడి నన్ను కనిపించు. అలా నువ్వు చెబితే నేను ఎందుకు జన్మించాను, ఏం చేయాలనుకుంటున్నాను, ఏం చేస్తున్నాను, ఎందుకు నా పరిస్థితి ఇంతలా దిగజారిపోయింది, ఎందుకు నేను ఎదగలేకపోతున్నాను, ఎందుకు నేను సాధించలేకపోతున్నాను, జీవితమంతా వృధా అయిపోయింది, నేను ఎందుకు వయసంతా అయిపోయింది, రోజులు గడిచిపోతున్నాయి, 24 గంటలు ఆగట్లేదు, అందనిది ఆకాశం, ఆగనిది కాలం, తిరిగి రానిది జీవితం, తరిగిపోనుది ఐస్ క్రీమ్ లాగా కరిగి తరిగిపోతుంది నా జీవితం. మరి నేను ఎందుకు సాధించలేకపోతున్నాను, నేను ఎక్కడ పొరపాటు చేస్తున్నాను, నా స్థితిగతులు ఏంటి, నేను ఎదగటానికి ఏమైనా అవకాశాలు ఉన్నాయా, ఒక్కసారి నాకు చెప్పు అని నీతో నువ్వు చెప్పుకో. నిన్ను నువ్వు గొప్పగా చెప్పుకో, నిన్ను నువ్వు పలకరించు, నీలో లోపల నిద్ర వ్యవస్థలో ఉన్న నీ మిత్రుడితో మాట్లాడు. అద్దం అంటే అనంతం, అద్దం అంటే అద్భుతం, అద్దం అంటేనే ఐశ్వర్యం, అద్దం అంటేనే ఆత్మ, ఆత్మ అంటే అద్దం అంటేనే అనంత విశ్వం అన్న సంగతి మీకు తెలుసా? అద్దానికి అబద్ధం ఆడటం తెలీదు. నువ్వు ఇక్కడ ఒక మాట, కడుపులో ఒక మాట, మనసులో ఒక మాట, నోట్ల నుంచి ఒక మాట చెప్తావు. నువ్వే, నీతోనే నేను చెప్పేది, నువ్వే. ఇప్పుడు ఇక్కడ ఒకటి అంటావు, రేపొద్దు అక్కడికి పోయి ఇంకొకటి అంటావు, ఇంకొకటి ఇంకొకటి, ఇలా మూడు మూడు విధాలుగా మాట్లాడుతున్నావు అంటుగా నీ జీవితం ముడిపడట్లేదు. కడుపులో ఒకటి, మనసులో ఒకటి, నోట్లో నుంచి ఒకటి రిలీజ్ చేస్తున్నావు రా మిత్రమా నువ్వు.
కొట్టినట్టుంటుంది, పిండి పిప్పి చేసేస్తా నీలో ఉన్న దరిద్రాన్ని నేను తరిమి కొడతాను కూడా. ఎందుకంటే మనసులో ఒకటి, కడుపులో ఒకటి, నోట్లో నుంచి ఇంకొకటి రిలీజ్ చేస్తున్నావు కనుకే నీ జీవితం నువ్వు ఏడవటానికి, నువ్వు పేదవాడిగా ఉండిపోవటానికి, నువ్వు సాధించలేకపోవటానికి, నువ్వు చెడిపోవటానికి, పడిపోవటానికి కారణం అదే. Yes, it's me challenge. Challenge చేస్తాను నేను. ఇప్పుడు ఏం చెప్పాలి? అవన్నీ తుడుచుకపోవాలి. వాటికి అన్నీ చేయాలంటే నేను పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు తెలిసి తెలియక చేసిన తప్పిదాలను, పొరపాట్లను నేను మనస వాచ కర్మణ ఈ పంచభూతాలతో, పంచభూతాలు అంటే ఈ ఏళ్ళు పంచభూతాలు, అభయహస్తంతో గుండెల మీద చేసుకొని శిరసు వంచి నేను మనస వాచ కర్మణ చిత్తశుద్ధితో శిరసు వంచి నేను గత జన్మలో కర్మలు కానీ, ఈ జన్మలో కర్మలు కానీ, వచ్చే జన్మలో కర్మలు కానీ తెలిసి తెలియక చేసిన తప్పిదాలను, పొరపాట్లను నేను మనస వాచ కర్మణ శతకోటి కోటి క్షమాపణ కోరుకుంటున్నాను. నీతో నువ్వు క్షమాపణ కోరుకో. నీ ఆత్మ అబ్బా అబ్బా అబ్బబ్బా, ఎస్, నా మిత్రుడు ఇన్ని రోజుల తర్వాత నన్ను గుర్తించాడ్రా, ఇక నుంచి నేను పరిగెత్తించను, నేను తరుముతాను నా జీవితాన్ని, నేను తరుముతానని నీ దగ్గరికి డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం, జన ఆకర్షణ ఇట్టి లాగి పడేస్తుంది నాలాగా. ఎస్, ఎందుకంటే నీలో అంత గొప్ప మేధావిని పడుకోబెట్టి నువ్వు ఎక్కడికి పరిగెత్తినా నీకు యావత్ ప్రపంచమే చీకటి అయిపోతుంది, నీ దారులన్నీ మూసుకొని పోతాయి. మరి నీ దారిని నువ్వు తెలుసుకొని నడుచుకుంటూ జీవితంలో గొప్పగా అవ్వాలనుకుంటున్నావో, నీలో నాలుగు దిక్కులు ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమర అంటే 4, నా సంఖ్య 4. ఈ 2024 అంటే ఈ సంవత్సరం అద్భుతాలు చేస్తావన్న సంగతి నీకు తెలుసా? ఈ గురువు ద్వారా ఈ సంవత్సరం నీకు అద్భుతం జరగబోతుందన్న విషయం నీకు తెలుసా? కానీ 4 గురించి తెలుసుకుంటావా? అట్లే జీవితంలో నలిగిపోతావా? తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా? వద్దు వద్దు, చాలు. శరీరాన్ని తక్కువ మేపు, మెదడుకి ఎక్కువ పని చెప్పు. బాగా ఇంత పెట్టుకొని తింటే నిద్ర వస్తుంది, దున్నపోతులాగా మైండ్ మొద్దు బారిపోతుంది, దేని మీద దృష్టి పెట్టులేవు. తక్కువ తినాలి, తక్కువ మాట్లాడాలి, తక్కువ తిరగాలి, ఎదుటివాడి గురించి తక్కువ చెప్పుకోవాలి, అన్నీ తక్కువ తక్కువ చేయాలి. రజనీకాంత్ ఇంతే చెప్తాడు. ఎప్పుడైతే నువ్వు అన్నిటి గురించి తక్కువ ఆలోచిస్తావో అప్పుడు నీ మైండ్ నీ జీవితంలో నువ్వు ఎదగటానికి గొప్పగా ఆలోచిస్తుంది.
పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వంతు వాడి గురించి వీడి గురించి అది పడ్డది, ఇది చెద్దది, ఇది అది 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 మాట్లాడి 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 నీ జీవితం మొత్తం, నీ ఎనర్జీ మొత్తం వాళ్ళ మీద పెట్టేస్తావు. వాడేం ఎదిగిపోతాడు, నువ్వేం ఒదిగిపోతావు, వాడు కాలు పట్టడానికి పోతావు. మరి ఉండాలి, మిగతాది నీకు అర్థమైపోయింది. ఏం ఉండాలి అనేది నీకు తెలుసు. నువ్వు నిన్ను నువ్వు చెప్పుకో, ఏం చెప్పబోతున్నావు అది ఉండాలి మరి నీకు. కనుక ఇక నుంచి మేము గొప్పగా ధనవంతులుగా మారాలనుకుంటే అది ఎవరో కాదు, నీలో అద్దంలో మాట్లాడటం వల్ల నీలో ఆత్మశక్తితో కనెక్ట్ అవుతావు, నీలో ఉన్న గొప్పవాడు మేల్కొంటాడు. నీ జీవితాన్ని ఉన్నత స్థితికి తీసుకెళ్లేది ఎవరో కాదు, దేహమే ఒక దేవాలయం. దేవాలయం అంటే లోపల నివసిస్తున్నదే ఆత్మజ్యోతి, అదే ప్రాణశక్తి, అదే విశ్వశక్తి. కనుక ఒక్కసారి నీ లోపల నువ్వు మేలుకోవాలి, గొప్పగా నీ మిత్రుడితో మాట్లాడాలి, నీ శ్రేయోభిలాషులు నీ నేస్తమతో అంటే అద్దం ముందు మాట్లాడండి, అది బ్రహ్మముహూర్తంలో. అప్పుడు నీలో గొప్పవాడు మేల్కొని నీకు కావలసినది అందిస్తాడు. విశ్వం నీకు విశ్వం ఏదో ఇయ్యాలని చెప్పాలని, ఇయ్యాలని అందించాలని చూస్తుంది, ఆత్మ ఏదో చెప్పాలని చూస్తుంది, ప్రకృతి సంపద ఏదో ఇవ్వాలని చూస్తుంది. కానీ నువ్వు వినలేక, కనలేక, చూడలేక మొద్దు మైండ్కి మసక పొరలు పేర్చుకొని దాన్ని చూడలేకపోతున్నావు మిత్రమా. మిత్రమా వినో. Thank you. ఒక్కసారి కాల్ చేసి మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకోండి. ఉంటాను, మీ vishwamoneybalaji master. Thank.